మార్చి పదమూడు మంగళవారం ఆకాశంలో అద్భుతం జరగబోతుంది. జాతకంలో పెనుమార్పులు జరుగుతున్నాయి. సంచలనం సృష్టిస్తారు ఈ రెండు రాసుల వారు. మార్చి పదమూడున రాహు శుక్ర కలయికతో ఈ రెండు రాసుల వారికి జరిగేది ఇదే. పదిహేనేళ్ల అదృష్టం వీరిని వరించబోతోంది. వీరికి పది అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఇంతకీ ఏంటా అదృష్ట సంఘటనలు? ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఉంటాయి? ఆ ఫలితాలు శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా? లాభాలు ఉంటాయా, నష్టాలు ఉంటాయా? వీరికి పట్టేది రాజయోగమా, రాక్షస యోగమా? ఇంతకీ ఇంతటి అదృష్టాన్ని పొందబోతున్న ఆ రెండు రాశుల వారు ఎవరు? పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మార్చి పదమూడున రాహుగ్రహం శుక్రగ్రహం కలయిక మేషరాశిలో జరుగుతుంది. ఈ రెండు గ్రహాల కలయిక వలన వృశ్చిక రాశి వారికి రాజయోగం పట్టబోతుందా, రాక్షసయోగం పట్టబోతుందా? శుభ ఫలితాలు ఉంటాయా, అశుభ ఫలితాలు ఉంటాయా? లాభాలు వస్తాయా, నష్టాలు వస్తాయా? అసలు ఎటువంటి ఫలితాలు ఏ రంగాల్లో ఉంటాయి వీరికి తెలుసుకుందాం. ముందుగా రాహుగ్రహం. రాహుగ్రహం అనేది సమస్యలను ఇచ్చే గ్రహంగా చెప్తారు. ఇది చంచలమైంది. అదేవిధంగా కోపాన్ని, చిన్న చిన్న గొడవలను, చిన్న చిన్న గాయాలను, ప్రమాదాలను ఇచ్చే గ్రహం రాహుగ్రహం. అదేవిధంగా శుక్రగ్రహం, ఇది అదృష్ట గ్రహంగా చెప్తారు. ఎవరి జాతకంలోనైనా శుక్రుడు అనుకూల స్థితిలో ఉంటే వారికి అదృష్టమే. వారి జీవితం అంతా ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా హాయిగా సాఫీగా సాగిపోతుంది. మరి ఈ రాహు శుక్రగ్రహ కలయిక వలన వృశ్చిక రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు ఉంటున్నాయి. వీరికి వాక్చాతుర్యం పెరుగుతుంది, వాక్చాతుర్యం బాగుంటుంది. అనగా వృశ్చిక రాశివారు లాయర్లుగా ఉన్నా, అదేవిధంగా డాక్టర్లు, ఇంజనీర్లుగా ఉన్నా, వ్యాపారస్తులుగా ఉన్నా, ఏ రంగాల్లోనైనా వీరికి మంచి ఫలితాలే ఉంటాయి. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న జ్యోతిష్యులైన ఎవరైనా సరే వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. ఎక్కువ ధనలాభం కలుగుతుంది వీరికి వీరి వాక్చాతుర్యం వలన.
ఈ రాహుగ్రహం కలయిక వలన వృశ్చిక రాశి వారికి, వ్యాపారస్తుల వారికి సమయం బావుంటుంది. వృశ్చిక రాశి వారి వ్యాపారస్తులు ఇప్పటి వరకు వీరికి వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఉండి ఉంటాయి. అనగా ఒకసారి మంచి లాభాలు ఉంటాయి, ఇంకొకసారి అసలు వ్యాపారాలే జరగవు. అటువంటి ఒడిదుడుకులు వీరు ఇప్పటి వరకు అనుభవించి ఉంటారు. అటువంటి వారికి వారు చేస్తున్న వ్యాపారాలు ఒక్కసారిగా పుంజుకుంటాయి. పెట్టుబడులు కలిసొస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. వీరు ఒకే ఆదాయ మార్గంపై కాకుండా రెండు మూడు ఆదాయ మార్గాలు అన్వేషించుకుంటారు. వీరికి ఒక భవిష్యత్తు ప్రణాళిక ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, అపోహలు, అపార్థాలు వీరికి ఇప్పటి వరకు ఉండి ఉంటాయి. వీరు ఒకే చోట కలిసి ఉంటారు, కానీ వీరి మధ్య ఏదో దూరం ఉంటుంది. కానీ ఈ మార్చి పదమూడు తర్వాత వీరి మధ్య దూరం తగ్గిపోతుంది. ఇక వివాహం కాని వారి వృశ్చిక రాశి వారికి వివాహాలు జరుగుతాయి. వారు కోరుకున్న వ్యక్తులు వీరి జీవిత భాగస్వాములుగా వీరి జీవితంలోకి అడుగు పెడతారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కొత్త ప్రేమలు చిగురిస్తాయి. ప్రేమలు ఫలించి ప్రేమ వివాహాలు జరుగుతాయి. కొత్త పరిచయాలు ఎక్కువగా జరుగుతుంటాయి వీరికి. ఇక వృశ్చిక రాశి వారి ఉద్యోగస్తులకు ఈ సమయం బాగుంటుంది. ఉద్యోగం లేనివారు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి వీరికి. ఇన్నాళ్లు వేచి ఉన్నందుకు వీరికి మంచి ఉద్యోగాలు లభిస్తాయి ఈ సమయంలో. ఉద్యోగ ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది వీరికి. అయితే వృశ్చిక రాశివారు ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, అదే ఆరోగ్యం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అయితే అవి పెద్దగా ఇబ్బంది ఏమీ పెట్టవు. వీరికి ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఈ సమయంలో వీరు ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. వేళకు ఆహారం, నిద్ర తీసుకుంటుండాలి. తగిన విశ్రాంతి అవసరం. అదేవిధంగా వీరు ప్రయాణాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. వీరు ఎక్కువగా నీటిని సేవిస్తూ ఉండాలి. అయితే ఒంటరిగా నడవకపోవటం మంచిది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు వీరు ఒంటరిగా వెళ్లకపోవటం మంచిది. వృశ్చిక రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రశంసలు లభిస్తాయి ఈ మార్చి పదమూడు తర్వాత. కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇప్పటి వరకు కుటుంబంలో వీరికి కొంత అవమానాలు ఉంటాయి, చిన్న చూపు ఉంటుంది. అయితే ఈ మార్చి పదమూడు తర్వాత కుటుంబంలో వీరికి ఒక మంచి విలువ, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక వృశ్చిక రాశివారు మార్చి పదమూడు తర్వాత ఇంటర్వ్యూలకు వెళ్లినా, వీసాల కోసం ప్రయత్నిస్తున్నా, అనగా విదేశాలకు ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం వెళ్లాలి అనుకుంటున్నా, అటువంటి వారు ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తే వీరికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది.
వీరు అనుకున్నవి నెరవేరుతాయి. ఈ సమయంలో వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా మంచి ఫలితాలే ఉంటాయి. అన్నింటిలోనూ విజయాలు వరిస్తాయి వీరికి. ఇక ఇప్పటి వరకు వీరు ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. వీరికి రుణబాధలు ఎక్కువగా ఉంటాయి. ఒత్తిళ్లు ఉంటాయి. మానసిక ప్రశాంతత కరువవుతుంది. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అయితే వీరు విలువైన బంగారు ఆభరణాలు కూడా తాకట్టు పెట్టవలసి వస్తుంది. కానీ అవి విడిపించుకునే పరిస్థితులు వీరి వద్ద ఉండకపోవచ్చు. వాటిని పోగొట్టుకుంటారు కూడా. అటువంటి క్లిష్టతర పరిస్థితులు వీరు ఇప్పటి వరకు అనుభవించి ఉంటారు. అయితే ఈ మార్చి పదమూడు తర్వాత వీరి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వీరి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రుణబాధలు తొలగుతాయి. నూతన బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు వీరు. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి దానగుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిసినా చూసినా వెంటనే చలించిపోతారు వీరు. వీరి వద్ద ఉన్నదంతా తీసిచ్చేస్తారు. వీరి కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించరు ఆ సమయంలో. వీరిది అంత మంచి వ్యక్తిత్వం. అయితే వీరు కష్టాల్లో సమస్యల్లో ఉన్నప్పుడు మాత్రం వీరిని ఎవరూ పట్టించుకోరు. వీరికి ఎవరూ సహాయాన్ని అందించరు. వీరు కూడా ఎవరిని చేయి చాచి అడగరు కూడా. ఆ సమయంలో వీరు ఇంతకు ముందు ధన సహాయం చేసిన వారిని అడిగినా మొహం చాటేస్తారు. కానీ ఈ మార్చి పదమూడు తర్వాత వీరు కష్టాల్లో సమస్యల్లో ఉన్నారంటే వీరికి సహాయం చేసేవారు వీరు చుట్టూ ఉంటారు. వీరి కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, ఎవరైనా గాని వీరిని వెన్నంటే ఉండి వీరిని ఆదుకుంటారు. వీరి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది ఈ మార్చి పదమూడు తర్వాత. అందువల్ల వీరు ఏ రంగాల్లో అడుగుపెట్టినా వీరి ఉద్యోగ వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం అన్నీ కూడా బావుంటాయి. వీరికి రాజయోగం పట్టబోతుంది ఈ మార్చి పదమూడు నుంచి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.